సంక్రాంతికి ఊర్లకు వెళ్ళే వారందరికీ కూడా ఒక చిన్న గుడ్ న్యూస్ అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా చూస్తే ట్రైన్ టికెట్లు అయితే కనుక ఎట్టి పరిస్థితుల్లో ఖాళీ ఉండవు, ముందుగానే బుక్ అయిపోతాయి. ఇక బస్సులు అంటారా, ప్రైవేట్ ట్రావెల్స్కి సంబంధించి ఛార్జీలు ఎంత ఎలా ఎన్ని రెట్లు పెరిగితే 1, 2, 3 రెట్లు కూడా పెరిగిపోతూ ఉంటాయి. అవసరాన్ని బట్టి అత్యవసర పరిస్థితుల్లో వెళ్తూ ఉంటారు. సో మరికొంతమంది సొంత కార్లలో అయితే కనుక వెళ్తూ ఉంటారు. వారికి కూడా ఒక అతిపెద్ద సమస్య ఏంటంటే కనుక సొంత వెహికల్స్లో వెళ్ళే వారికి ఎక్కడైతే టోల్ ప్లాజాలు వస్తూ ఉంటాయో వాటి వద్ద గంటల తరబడి నిరీక్షించాల్సిన అవసరం వస్తూ ఉంటుంది. ముఖ్యంగా చూస్తే ఎక్కడైనా ఏ టోల్ ప్లాజా వద్ద అయినా కాస్త ట్రాఫిక్ జామ్ అయిందంటే కనుక గంటల సమయం పడుతూ ఉంటుంది. అయితే గతంలో ఎదుర్కొంటున్న ఈ సమస్యను దృష్టిలో పెట్టుకుని అధికారులు ఈసారి కీలక నిర్ణయం తీసుకున్నారు. సరే, ఎట్టి పరిస్థితుల్లో ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ముందు జాగ్రత్త చర్యలు అయితే కనుక తీసుకోబోతున్నారు. అంటే కనుక ఎక్కడికక్కడ ఆటోమేటిక్ ఈ ఫాస్టాగ్లు ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి టోల్ ప్లాజాలో ప్రత్యేక ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. అంటే ఇక టోల్ ప్లాజా వద్ద మీరు ఆగాల్సిన అవసరం లేకుండా ఫాస్టాగ్ స్టిక్కర్ ఏదైతే ఉంటుందో ఆటోమేటిక్ స్కాన్ వల్ల అయితే కనుక మీరు కంటిన్యూ జర్నీలో వెళ్ళిపోవచ్చు. టోల్ గేట్ల వద్ద కూడా ప్రత్యేక లైన్లు అయితే కనుక ఏర్పాటు చేస్తున్నారు. ఆ లైన్లో వెళ్ళే వాళ్ళు అయితే కనుక ఇక కంటిన్యూ జర్నీ అయితే చేయొచ్చు, ఎక్కడ కూడా ఆగక్కర్లేదు. దానికి సంబంధించిన వివరాలు చూస్తే కనుక సంక్రాంతి సమయంలో హైదరాబాద్ విజయవాడ మధ్య ఎంత ట్రాఫిక్ ఉంటుందో మనందరికీ తెలుసు. ఇక హైదరాబాద్ ఆల్మోస్ట్ ఖాళీ, ఇంకా ఈ ఆంధ్ర వైపుకి అయితే వచ్చేస్తూ ఉంటారు సంక్రాంతికి. ఇటువంటి సమయంలో అయితే కనుక ఈసారి అధికార యంత్రాంగం ముందస్తుగానే అప్రమత్తమైంది. కేంద్రం కీలక నిర్ణయం తీసుకుంది. అందులో భాగంగా ఇప్పుడు టోల్ గేట్ల వద్ద వాహనాల రద్దీని తగ్గించేందుకు బూస్టర్ లైన్ల విధానం అయితే అమలు చేయాలని డిసైడ్ అయ్యారు. ఔటర్ రింగ్ రోడ్డు పైన టోల్ ప్లాజాల వద్ద ఈ ట్రాఫిక్ జామ్ భారీగా ఏర్పడుతుంది. దీన్ని నివారించేందుకు టోల్ ప్లాజా వద్ద బూస్టర్ లైన్లు అయితే పెట్టబోతున్నారు. ఇందుకోసం ముందుగా శంషాబాద్ వద్ద, అలాగే బొంగులూరు, అలాగే పెద్ద అంబర్పేట టోల్ ప్లాజాల వద్ద వీటిని ఏర్పాటు చేయాలంటే పైలట్ ప్రాజెక్ట్ కింద వీటిని ఏర్పాటు చేయబోతున్నారు. ఇవి కనుక సక్సెస్ అయితే ఇవి కంటిన్యూ అయితే చేసే అవకాశం ఉంది. ముఖ్యంగా ఇంతే కాకుండా ప్రస్తుతం ఈ యొక్క లైన్లో అయితే కనుక 12 నుంచి 15 టోల్ బూతులు ఉండగా వాహనాల రద్దీ ఎక్కడ ఎక్కువైతే ఉంటూ ఉంటుందో ఆ సమయాల్లో ఈ బూస్టర్ లైన్లు అయితే కనుక అందుబాటులోకి తీసుకురావాలన్నారు. ఇక అంతేకాకుండా తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి, అలాగే మన IT ముఖ్యమంత్రి నారా లోకేష్ కూడా కేంద్రానికి అయితే కనుక లేఖ రాయడం జరిగింది. రద్దీ ఎక్కువ ఉన్న సమయంలో అంటే సంక్రాంతికి ఎవరైతే ఎక్కువగా ఊర్లు వెళ్తూ ఉంటారో జనవరి 9 నుంచి 18 వరకు కూడా టోల్ ఫీజు వసూలు చేయకుండా ఉచితంగా వెహికల్స్ని అయితే కనుక వదలాలని వాళ్ళు కేంద్రానికి అయితే లేఖ రాయడం జరిగింది. జనవరి 9 నుంచి 18 వరకు ఇప్పుడు ఎక్కువ రద్దీ ఉంటుంది, అందరూ కూడా ఊర్లకు వెళ్తారు కాబట్టి ఈ కొద్ది రోజులు, ఈ 9 రోజులు టోల్ ఫీజు వసూలు చేయకుండా ఉచితంగా పంపించాలని రాశారు కేంద్రానికి లేఖ. సో కేంద్రం దీనిపై నిర్ణయం తీసుకునే అవకాశం కూడా ఉంది. త్వరలో అప్డేట్ అయితే.